బాలు ఇంకా వాళ్ళ అమ్మ నాన్న నుండి బస్సు ఎక్కించి ఇంక ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఆ ముచ్చటంతా ఇంకా బా సుశీలమ్మతో చెప్తూ ఉంటుంది. అంతలోనే పూలు తీసుకొని ఒక ఆవిడ ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంకా బాలు అంటాడు, శీలా డార్లింగ్ ఎన్ని పూలు ఎందుకు, మననే ఊళ్ళో ఉన్న గుళ్ళన్నీ తిప్పావు కదా, మళ్ళీ ఎన్ని పూలు తీసుకొచ్చావు ఎందుకు అనేసి చెప్తూ ఉంటాడు. అవి గుళ్ళో పూజల కోసం కాదురా, అది మీ శోభనానికి అనేసి చెప్తూ ఉంటుంది సుశీలమ్మ. అలా చెప్పేసరికి బాలు ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి సుశీలమ్మ, వారానికి ఒకసారి శోభన ముహూర్తం పెడితే అది నా జీవితానికి కాలరాత్రి అవుతుంది కానీ శోభన ముహూర్తం ఎలా అవుతుంది అనేసి బాలు అడుగుతూ ఉంటుంది. అంటే ఇలానే ఉంటావారా నువ్వు అనేసి అడుగుతూ ఉంటుంది ఇంకా సుశీలమ్మ. ఏంటి బామ్మ అలా మాట్లాడతావు అనేసి అంటుంటే, మరి ఏంటిరా నువ్వు ఎవరైనా శోభన ముహూర్తం అంటే ఎగిరి గంతేస్తారు, నువ్వు మాత్రం ప్రతిసారి తప్పించుకొని తిరుగుతున్నావు, ఈసారి నువ్వు తప్పించుకోకుండా తిరగకుండా ఎక్కడ పోకుండా గట్టిగా బందోబస్తుగా చేశాను అనేసి ఇంకా చెప్తూ ఉంటే, నో నేను ఒప్పుకోను అనేసి ఇంకా అంటూ ఉంటాడు. ఒప్పుకోకురా, నువ్వెందుకు ఒప్పుకుంటావు, నేను పోయి ఇయ్యాల రేపు పోయేదాన్ని, నా మాట నువ్వు ఎందుకు వింటావురా అనేసి ఇంకా సుశీలమ్మ సెంటిమెంట్ డైలాగ్ కొడుతూ ఉంటుంది. నువ్వు ఈరోజు నాకు శోభన ముహూర్తం ఏర్పాటు చేస్తావు, నాకు పిల్లలు పుడతారు, ఆ పిల్లలు సరిగ్గా పెంచకపోతే మా నాన్న బ్యాడ్ అనేసి అందరి ముందు చెప్తాడు కదా అనేసి ఇంకా చెప్తూ ఉంటాడు బాలు. అలా చేయకురా మరి, నువ్వు మంచిగా పిల్లలను పెంచు, మంచి తండ్రిలా పెంచు, పిల్లని భార్యని ప్రేమగా చూసుకొని గొప్ప భర్తగా నువ్వు జీవించు అనేసి సుశీలమ్మ సెంటిమెంట్ డైలాగ్ కొడుతుంది. నువ్వు శోభనానికి ఒప్పుకోకపోతే బాసు మీనని పుట్టింటికి పంపించేసేరా అనేసి అంటూ ఉంటే, ఎందుకు పంపించాలి అనేసి అంటాడు బాలు. ఎందుకు పంపించాలిరా మరి, నువ్వు తనకు భార్య స్థానాన్ని ఇవ్వనప్పుడు, తనకు భార్య ప్రేమ పంచనప్పుడు నీ పక్కన ఉండడానికి అదేమన్నా బొమ్మన, తనని తనని పుట్టింటికి పంపించేసి నీ దగ్గర ఉంచుకోవాల్సిన అవసరం లేదు అనేసి చెప్తూ ఉంటాడు. అమ్మో ఏంది ఇంత పెద్ద పెద్ద డైలాగులు మాట్లాడుతున్నావు నువ్వు అనేసి అంటూ ఉంటాడు. అవునరా మరి, భార్య అంటే ఒక అర్థం తెలియాలి, నీ జీవితం పరమార్థం చేసుకుంటావు అనేసి నీకు పెళ్లి చేశాము, నువ్వేమో ఇలా మాట్లాడుతున్నావు, మీ నాన్న నేను కష్టపడి ఎంతగానో నీకు పెళ్లి చేస్తే నువ్వు ఇలా చేస్తున్నావు ఇప్పుడు. మరి నా మాట విననప్పుడు ఇవాళ రేపు నేను చచ్చిపోతాలే, హాయిగా నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు తిరుగుదు, మీనని పుట్టింటికి పంపిస్తాలే అనేసి ఇంకా సెంటిమెంట్ డైలాగులు బాగానే పండిస్తుంది సుశీలమ్మ. అలా పండించేసరికి బాలు మనసు కరిగిపోతుంది. కరిగిపోయి ఇంకా సరే లేవే, నీ మాట నేను ఎందుకు కాదంటాను, సరే అనేసి అంటూ ఉంటాడు. ఇంకా అప్పుడు సుశీలమ్మ ప్రాణం కుదిటపడి, అమ్మ నాకు నా మనవడు బంగారం అనేసి ఇంకా మురుస్తూ ఉంటుంది. ఇంక ఇంతకుముందేమో గిచ్చి గిల్లి గిజ్జలాడడం అంటే ఇదేనే, ఇందాక తిట్టావు ఇప్పుడేమో నా మనవడు బంగారం అనేసి జోలపాటలు పాడినట్టు పాడుతున్నావు అనేసి అంటూ ఇంకా మీనని చూస్తూ బాలు అటు నుంచిగా వెళ్ళిపోతూ ఉంటాడు. సుశీలమ్మ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా తర్వాత సీన్లో మరి ఏం జరగబోతుందో మన ఛానల్ తెలుసుకుందాం. Like, share, subscribe. Thank you for watching.